జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పెళ్ళిళ్ళు. 30 సంవత్సరాలు దాటిన యువతి యువకులు పెళ్లి చేసుకోకుండా ఇంకా సమయపాలన చేస్తున్నారు. వారికి అసలు పెళ్లి సంబంధాలు ఎవరు చూడాలి అనే దానిపైన మనం మాట్లాడుకుందాం. సాధారణంగా ఇప్పుడు ఎవరు చూడు వేలకు వేలు డబ్బులు పెట్టి మ్యాట్రిమోనీలో నమోదు చేసుకొని సంబంధాలు వెతుకుతున్నారు. ఈ పెళ్లి సంబంధం వెతకాల్సింది ఎవరు అనే దానిపైన చర్చిద్దాం. నాకు ఊహ తెలిసి ఈ పెళ్లి సంబంధాలు అనేటివి తన కుటుంబంలో ఉన్నటువంటి అమ్మ నాన్న వారి తరఫున, అంటే ఇప్పుడు అమ్మ తరఫున ఉన్న ఫ్యామిలీ, నాన్న తరఫున ఉన్న ఫ్యామిలీ వాళ్ళు సంబంధాలు వెతికి పెళ్ళిడికి వచ్చిన వారిని పరిచయం చేస్తూ అబ్బాయికి కావాల్సిన వాళ్ళకి అమ్మాయిని, అమ్మాయికి కావాల్సిన వారిని అబ్బాయికి, వాళ్ళ కుటుంబం వాళ్ళకి పరిచయం చేస్తుంటారు. ఇక్కడ నిజానికి అమ్మ తరఫున కానీ నాన్న తరఫున కానీ సంబంధాలు మ్యాచ్ అవ్వట్లేవు, లేకపోతే లేరు, అక్కడ నుంచి సంబంధం పిల్లలు లేరు, ఇక్కడ నుంచి సంబంధం అబ్బాయిలు లేరు. అట్లాంటి సమయంలో నెక్స్ట్ ఎవరు చూడాలి? నెక్స్ట్ చూడాల్సింది మీకు ఒక కులం ఉంటుంది కదా, ఆ కులం అధ్యక్షుడు చూడాలి. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఒక గ్రామంలో ఉన్నారు, మీ గ్రామంకి ఒక సంఘం ఉంటుంది. ఇప్పుడు మీరు పద్మశాలి అనుకోండి, పద్మశాలికి సంఘం ఉంటుంది. ఆ సంఘం అధ్యక్షుడు చూడాలి. ఆ సంఘ అధ్యక్షుడు అతనికి తెలిసిన రిలేషన్స్లో అందరినీ వెతికి మీ యొక్క ప్రొఫైల్ వాళ్ళకి అప్డేట్ చేసి, వాళ్ళ ప్రొఫైల్ మీకు అప్డేట్ చేసి పెళ్లి చేయడానికి అతను కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. అయినా కూడా మ్యాచెస్ సెట్ కాలేదు, మనం అనుకున్న విధంగా కాలేదు అనుకోండి, ఆ తర్వాత గ్రామం తర్వాత మండలం అధ్యక్షుడు ఉంటాడు. అంటే ఈ గ్రామం ఉన్నటువంటి అధ్యక్షునికి పైన ఇంకో అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు. అతను కూడా మీ యొక్క డేటాను సేకరించి అక్కడ మ్యాక్సిమం ఇక మండలంలోనే అయిపోతుంది మీకు marriage సెట్, అంటే అమ్మాయి సెట్ అయిపోతుంది, లేకపోతే అబ్బాయి సెట్ అయిపోతుంది, marriage అయిపోతుంది. అక్కడ కూడా మీకు మ్యాచ్ సెట్ కాలేదంటే జిల్లా అధ్యక్షుడు ఉంటాడు. జిల్లా అధ్యక్షుని దగ్గరికి మీ ప్రొఫైల్ వెళ్తుంది, అతను చూసి అతను సెట్ చేయాలి. అక్కడ కూడా కాలేదంటే ఫైనల్గా రాష్ట్ర అధ్యక్షుడు. అంటే ఈ నలుగురు అధ్యక్షులు ఖచ్చితంగా మీకు పని చేయాలా. ఆ పని చేయాలని అధ్యక్షులు అంటే ఓన్లీ పద్మశాలి కులం అంటే లేదు, అన్ని కులాల అధ్యక్షులకి చెప్తున్నా. మీరు ఆ పని చేయలేని సిచ్యువేషన్ ఉంటే మీరు డ్రాప్ అయిపోండి. ఎందుకంటే మీ కులంలో ఉన్నటువంటి యువతకి మీరు ఒక సంబంధం సెట్ చేయలేనప్పుడు, లేకపోతే ఒక దారి చూపేనప్పుడు మీరు అధ్యక్షత వహించి వేస్ట్. అన్ని కులాలకు చెప్తున్నా. మ్యాట్రిమోనీలో డబ్బులు పెట్టి డబ్బులన్నీ వృధా చేసుకొని, అన్ని మ్యాట్రిమోనీలు అంటే జెన్యున్గా లేవు, అంత ఫ్రాడ్ ఉన్నాయి. నువ్వు 5,000 కట్టు, 6,000 కట్టు, 1,000 కట్టు, 18,000 కట్టు, 20,000 కట్టు, అట్లా కట్టించుకుంటున్నారు. కానీ కరెక్ట్ అయిన ప్రొఫైల్ ఇవ్వలేకపోతున్నారు. చీటింగ్స్ బాగా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ నలుగురు అధ్యక్షుల గురించి కూడా చెప్తా. మీ కులంలో మీరు చేస్తున్న, అంటే మీరు చేయాల్సింది ఏంటంటే మీ కులానికి సేవ చేయాలి. ఓకే, మీరు మీ కులానికి సేవ చేయాలి. కానీ ఏ విధంగా సేవ చేస్తున్నారు? పోయి అక్కడ నెలకు ఒకసారి గ్యాదర్ అయ్యి డబ్బులు లెక్క పెట్టుకోవడం, చిట్టీలు వేసుకోవడం, అంటే మీకు పరిచయస్తులతోనే సంబంధాలు పెట్టుకోవడం, మీకు తెలిసిన వాళ్ళే ఆ సంఘంలో మెంబర్షిప్గా ఉండడం, అలా చేస్తున్నారు. అది కాదండి చేయడం. యాక్చువల్గా మీది గ్రామంకి సంబంధించిన మీది ఒక సంఘం ఉందనుకుందాం. ఆ గ్రామంకి సంబంధించిన మీ కులం మంచోడు కానీ చెడ్డోడు కానీ బీదోడు కానీ గొప్పోడు కానీ అందరినీ అలా సభ్యతం చేసుకునే విధంగా ఉండాలి. చేసుకొని వారిని మీరు ఎట్లయిపోయిందంటే ఇప్పుడు సంఘాల వ్యవస్థ ఎట్లయిపోయిందంటే గవర్నమెంట్ ఏమి ఇస్తుందా, గవర్నమెంట్ ఇవ్వగానే ఆ బుక్కలు పెడదాం అన్నట్టు చూస్తారు. గవర్నమెంట్ ఏమైనా ఇస్తే దాన్ని ఎట్లా సహాయం చేయాలని చూస్తారు. అది కాదు సంఘం పెట్టుకోవడానికి. సంఘం మీకు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది కులం. ఏమని ఇచ్చింది? నీ కులంలో ఉన్న వాళ్ళందరినీ నువ్వు చూసుకో, వారి మంచి చెడులు తెలుసుకో, వారికి సహాయం చేయి అని ఆ కులం ఒక సంఘంగా నీకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మీరు మంచిగా యూజ్ చేసుకుంటే మీ పేరు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఫలానా వ్యక్తి అప్పుడు అధ్యక్షుడు ఉండే అప్పుడు ఇది చేసినాడు, అది చేసినాడు, ఇలాంటి కార్యక్రమాలు చేసిండు అనే ఒక వారిలో గుర్తుండిపోయే జ్ఞాపకం ఉండిపోతుంది మీరు ఉన్నా పోయినా కూడా. కానీ ఇప్పుడున్నది కేవలం రాజకీయంగా యూజ్ చేసుకుంటున్న సంఘాలే ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా కులం పైన మీకు నిజంగా కులం వల్ల లాభాలు ఉన్నాయంటే మీరు ఉండండి, లేదు కులం వల్ల ఎట్లాంటి లాభం లేదంటే తక్షణమే మీరు రిజైన్ చేసేసి వేరే వాళ్ళకి అప్పచెప్పండి. వాళ్ళకు కూడా సంజాయించండి, కులాన్ని కాపాడుకోవడానికి మన దగ్గర స్తోమత ఉంటేనే మనం ఈ పదవి తీసుకోవాలని చెప్పండి, ఆ పదవిని అప్పచెప్పండి. నాలుగు రకాల అధ్యక్షులు తప్పకుండా మీ కులానికి సేవ చేసేటట్టే పనిచేయండి. రీసెంట్గా నాకు ఎవరు అంటే ఒక కులం వాళ్ళు అమ్మాయి కావాలని అంటే వాళ్ళ వాళ్ళే చర్చించుకుంటారు. కాదు కాదన్నా 4 years తిరుగుతున్నారంట, అమ్మాయి కావాలని 4 years నుంచి తిరుగుతున్నారు. వారికి అమ్మాయి దొరకట్లా. వాళ్ళ సర్కిల్లో తిరిగి వెతికి అంతా చేస్తే అంటే ఏజ్ డిఫరెన్స్ లేకపోతే ఎడ్యుకేషన్ డిఫరెన్స్ ఏదో వస్తుంది. అంటే ఒక విధంగా వాళ్ళ కులంలో వాళ్ళు బలంగా ఉండి ఉంటే ఖచ్చితంగా మ్యాచ్ దొరికి marriage కూడా అయిపోతుంది. 4 years కాదు 4 monthsలోనే అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయని అనిపించింది. అయినా కూడా నేను మరొకసారి మీకు చెప్పేది ఒకటే, మనకంటూ ఒక కులం ఉంది, కులమే బలం అని నమ్మిన వాడికి ఖచ్చితంగా కులం ఎప్పటికైనా బలం చేకూరుస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. కులం ఉంది కాబట్టి మనం ఉన్నాం, అదైతే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. కులం లేనిది మన జీవన శైలి లేదు. ఎందుకంటే మనం బట్టలు వేసుకోవాలంటే పద్మశాలీలు అవసరం, చేనేత కార్మికులు. మనం హెయిర్ స్టైల్ బాగుండాలి అంటే నాయి బ్రాహ్మణులు అవసరం. ప్రతి కులంలో ప్రతి ఒక్కటి అవసరమే, ప్రతి కుల వ్యవస్థతోనే అవసరమే.
చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అలా మీరు ఒకసారి పరిశీలించుకోండి. మన జీవనశైలి అనేది ప్రతి కులంతోని ముడిపడి ఉంది. ప్రతి కులం బాగుండాలి, ఆ కులాలలో మన కులం కూడా ఉండాలి అనే విధంగానే మనం ముందుకెళ్దాం. ఏ ఒక్క కులం చిన్నది కాదు, ఏ ఒక్క కులం పెద్దది కాదు. అన్ని కులాలకి అన్ని వ్యవస్థలు ఏర్పరిచే ఆ రోజుల్లో కులం అనేది ఉంది. ఇక్కడ కులమే అనే టాపిక్ మాట్లాడుతున్నాము. OBC, SC, ST, BC, OC అది ఓన్లీ రిజర్వేషన్, దానివల్లనే ఇవన్నీ కథలైనా అనిపిస్తుంది. అవి ప్రారంభించిన వ్యక్తికే అది అంకితం. మరొకసారి చెప్తున్నా, మనము మన కులము బాగున్నప్పుడే, మన కులం బాగున్నప్పుడే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగున్నప్పుడే మనం బాగుంటాం. మీ కుల వృత్తులపైన మీ పిల్లలకి ధ్యానాన్ని ఇవ్వండి. కుల వృత్తి తెలుసుకోకుండా తను కులంలో ఉంటే కూడా రేపటికి ఎదుటివాడు ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ మీరు మీ దృష్టిలో పెట్టుకోండి. ఒక marriage విషయమే కాదు ఇది, అన్నిట్లకు వర్తిస్తుంది. ఇప్పుడు అతనికి ఎలాంటి సమయంలో ఎట్లాంటి సహాయం కావాలో తెలియదు. మీ కులమే కాబట్టి ఆ సహాయం చేసే అవకాశం కూడా మీకు ఉంటుంది. యాజ్ యూజువల్గా ఎన్నో కులాలు ఉన్నాయి, ABCDEFGHIJKL అన్నట్టు ఎన్నో కులాలు, 3000 కులాలు ఉన్నాయంట. ఒక కులంని తీసుకుంటున్నాం, ఆ కులంకి మనం హెచ్ అనే పేరు పెడుతున్నాం. ఆ హెచ్ అనే కులం ఏం చేయాలి, ఏమేం చేయొచ్చు అనేది చెప్తాను. హెచ్ అనే కులంలో భారతదేశం మొత్తంలో వారి జనాభా 30 లక్షలు అనుకుందాం. 30 లక్షలు ఉన్న జనాభా అటువంటి హెచ్ కులం ఏమేం చేస్తుందో చెప్తాను. వారు ప్రతి నెల 100 రూపాయలు, ప్రతి నెల 100 రూపాయలు కులానికి అందిస్తే ఆ కులం ఒక కార్పొరేట్ బ్యాంక్ నిర్వహించవచ్చు. ఆ బ్యాంక్ ద్వారా తన కులంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకి వడ్డీకి ఇవ్వవచ్చు. ఆ బ్యాంక్ ద్వారా ఆ కులంలో ఉన్నటువంటి వారు ఇల్లు కొనుక్కోవడానికి కానీ కట్టుకోవడానికి రుణాలు ఇవ్వవచ్చు. ఆ బ్యాంక్ ద్వారా ఇప్పుడు నడుస్తున్నటువంటి బ్యాంకులు ఏమైతే చేస్తున్నాయో అవన్నీ కూడా వారి హెచ్ కులంకి సంబంధించిన బ్యాంకే కనుక ఆ హెచ్ కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ వారందరినీ కూడా ఆర్థికంగా బలపరిచే అవకాశం వస్తుంది. మన భారతదేశంలో 19,000 చిల్లర జోనల్స్ ఉన్నాయి, అంటే పోస్ట్ ఆఫీస్ పిన్ కోడ్స్. అయితే ఈ పిన్ కోడ్స్ ప్రకారంగా ఒక్కో పిన్ కోడ్కి ఈ హెచ్ అనే కులం వాళ్ళు ఒక 900 స్క్వేర్ యార్డ్ స్థలాన్ని, కమర్షియల్ స్థలాన్ని తీసుకొని ఒక భవనం నిర్మించి ఆ భవనంలో వాళ్ళ హెచ్ కులానికి సంబంధించిన బ్యాంక్ మరియు నిత్యావసర సరుకులు, వారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఆ యొక్క భవనంలో పొందుపరచవచ్చు.
ఈ యొక్క క్రియ హెచ్ కులాన్ని మనం నిర్ణయించి చెప్తున్నాం, కానీ అన్ని కులాలు చేసుకునే అవకాశం ఉంది. ప్రతి కులంలో తన కులానికి నెలకు 100 రూపాయలు ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు. ప్రతి ఒక్కరూ ఎన్నో రకాల ఖర్చులు చేస్తున్నారు. మనం ఆ 100 రూపాయలను కూడా ఏదో ఖర్చు అన్న విధంగానే తీసి మన కులానికి ఇస్తే ఆ కులం ఖచ్చితంగా బలపడి మన కులంలో ఉన్నటువంటి వారందరికీ సహాయంగా నిలుస్తుంది. ఇది యాక్చువల్గా మన కుల వ్యవస్థ నిర్మాణం. కానీ మనల్ని తప్పుదోవ పట్టించి ఒకరినొకరు దూషించుకునే స్థితికి తీసుకొచ్చి మనని, మన కులం అంటే దానికి గౌరవము అవన్నీ మన నుండి దూరం చేసి ఈ స్థితికి తీసుకొచ్చిన బ్రిటిష్ పాలన కావచ్చు, అంతకుముందు పాలించిన రాజులది కావచ్చు. కానీ మనం ఈ రోజున అయితే నిజం తెలుసుకొని మన కులంకి కావాల్సినవి మనం చేయాల్సిన పనులు ఉన్నాయి. మనం చేయాల్సింది ఏం లేదు, మనం కేవలం ప్రతి నెల 100 రూపాయలు త్యాగం చేయడమే. మన కులానికి ఏం చేశామనేది ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ రోజు వరకు కులానికి ఏం చేశారు మీరు మనస్ఫూర్తిగా చెప్పండి. కులం కోసం మీరు చేసిందల్లా ఏమీ లేదు. కానీ ఆ కులం పేరు పెట్టుకొని కులం పేరును ఉపయోగిస్తూ ప్రభుత్వం ద్వారా మనం కొన్ని సదుపాయాలను పొందగలుగుతున్నాం. కానీ మనమైతే కులానికి ఏం చేయం. ఇంకెన్ని రోజులు మనం కులానికి ఏం చేయకుండా ఉంటాం? ఇప్పటికే కులాన్ని వాడుకొని ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నవారు, కులాన్ని వాడుకొని పరిశ్రమలు పెట్టుకున్నవారు చాలామంది అంతరించిపోయారు. అంటే వారు ఇంకా మన కులానికి ఏం చేయలేని, సేవ చేయలేని స్థితిలో వాళ్ళు ఏజ్ అయిపోవడం, చనిపోవడం అట్లాంటివి అయిపోయినాయి. ఇప్పుడున్న మనం మన కులానికి సేవ చేసుకోవాలి. కులమే బలం. ఆ బలాన్ని మనం అందించాలి. మీ కులాన్ని మేము ఇది చేస్తాం అని ఇంకో కులం అతను చెప్పనవసరం లేదు. మీ కులానికి అండగా ఉంటామని ఇంకో కులం వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లేదు. మన కులానికి మనం సేవ చేసుకుంటే అదే 100కి 100 రూపాయలు మన కులాన్ని కాపాడుతుంది. కులాన్ని నడిపించేవాడు ఖచ్చితంగా తను స్వలాభం కోరుకునేవాడు కాకుండా కులం కోసమే ఆలోచించేవాడు, కులం కోసమే పనిచేసేవాడే ఉండాలి. అట్లాంటి కుల నాయకులని ఎన్నుకుందాం. ఇప్పుడున్నవారు కూడా కులాని కోసం ఏదో చేయాలన్న తపన, కానీ వారు తప్పుదోవలో వెళ్తున్నందున వారికి సరైన అవకాశం దొరకకపోతుంది. ఈ ఈ ఈ యొక్క కార్యక్రమం మనం ఎన్నుకుంటే ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమం కానివ్వదు. ఎందుకంటే మనము బలహీనులంగా ఉన్నప్పుడే వారు రాజ్యమేలుతారు అనేది ఈ రాజకీయ వ్యవస్థకు తెలుసు. అందుకే రాజకీయంని దూరం చేసి మన కులాన్ని మనం బలపరిచే విధంగా ముందుకు వెళ్దాం. ఈ యొక్క వీడియో ప్రతి ఒక్క హిందువు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడున్న హిందువులలో కులం, ఆ కులానికి ఉన్న ప్రత్యేకత, మన కులానికి ఉన్న వృత్తి, ఆ కులం ఎందుకోసం ఈ రోజున ఈ స్థితిలో ఉందో తెలుసుకొని ప్రతి యువత ముందుకు వచ్చి ఈ కులాన్ని బలపరిచే విధంగా ముందుకు సాగిద్దాం.
ఇందులో చాలా పాయింట్స్ చెప్పేటివి ఉన్నాయి, కానీ ఇప్పటివరకు నాకు నాలెడ్జ్ తీసుకున్న పాయింట్స్ చెప్పిన. ఇక్కడి వరకు అయితే మనం ఈ వీడియోని కంప్లీట్ చేద్దాం. ఇంకా మిగతా ఏమైనా ఉంటే పార్ట్ 2లో చెప్తాను. నా డిస్క్రిప్షన్ చదవండి. నా ఛానల్ పేరు JSRJSK, జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ Caste. అంటే హిందువులమందరం ఒకటే Caste, కానీ ఒక ఐడెంటిటీ కోసం కులం అనేది పెట్టడం జరిగింది. శ్రీనివాస్ అంటే ఎన్నో కులాలలో ఉన్నారు. ఆ శ్రీనివాస్ ఎవరు అంటే చాగంటి శ్రీనివాస్. ఆ చాగంటి శ్రీనివాస్ ఎక్కడ అంటే సమ్ ఆఫ్ కులం, అతను కులం, ఆ కులం పేరుతోనే ఐడెంటిటీ అవుతున్నాడు. ఆ ఐడెంటిటీ కోసం కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మనల్ని విడగొట్టడానికి, విభజించడానికి మనలో లేనిపోని అపోహలు తీసుకొస్తారు. అవన్నీ పక్కన పెట్టేసి మనం చేయాలనుకునే పనిని ఖచ్చితంగా చేద్దాం. నేను మీ అందరినీ కోరుకుంటున్నా, నాలాగనే కులమే బలం అని అనుకునేవారు ఖచ్చితంగా నా యొక్క ఛానల్లో నా నంబర్ ఉంటుంది, నన్ను సంప్రదించవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.